హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లోకి సీరియల్ ఈరోజు రోజు ఎవరెవరు చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి ప్లీజ్. ఎన్నెన్నో సీరియల్స్ని నేను ఇలాగే పంపిస్తూనే ఉంటాను. ప్లీజ్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. అండ్ ఈరోజు మనము మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే, నిన్నటి రోజు వాళ్ళ నాన్నగారు శరత్చంద్ర పెళ్ళికి ఒప్పుకున్నాడు కదా, అదే మాట భూమి గగన్ వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ అందరికీ చెప్పాలి అనుకొని ఇంటికి వచ్చింది. అప్పుడు శరత్చంద్ర ఏమీ అనకుండా సరే అనేసి పంపించాడనమాట. భూమి గగన్ దగ్గరకు వచ్చి, గగన్ మన పెళ్ళికి ఒప్పేసుకున్నాడు మా నాన్న, మనము పెళ్ళి చేసుకుందాము, ఈరోజు నిశ్చితార్థం పెట్టేసుకుంటారంట, తొందరగా మీరందరూ రెడీ అయ్యి వచ్చేసేయండి అని వాళ్ళ అత్తయ్యకి చెప్పిందనమాట. శారద ఆ మాటకి చాలా సంతోషించింది. అత్తయ్య తొందరగా మీరందరూ రెడీ అయ్యేసి వచ్చేసేయండి ఈరోజే మన ఇంటికి అనేసి అనిందనమాట. అప్పుడు గగన్ సడన్గా వాళ్ళ అమ్మ ఒడిలోంచి పడుకున్నప్పుడు పడుకొని లేచి అన్నాడనమాట, నీలాగా నాకు సరే అన్నప్పుడు సరే, వద్దు అనుకున్నప్పుడు వద్దు అనేలాగా మాట్లాడడానికి రాదు, చేయడానికి కూడా రాదు, నేను నిజాయితీగా ఉంటాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నాకు ఇష్టమైతేనే చేసుకుంటాను, లేకంటే లేదు, అవసరం లేదు నీతో పెళ్ళి, నాకు అవసరం లేదు అనేసి గగన్ వార్నింగ్ ఇచ్చేసి అన్నాడనమాట. ఆ మాటలకి చాలా అంటే చాలా భూమికు ఏడుపు వచ్చేసిందనమాట. ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయిందనమాట. అప్పుడు గగను ఫోన్ చేశాడనమాట శరత్ చంద్రకి, ఏమండి శరత్ చంద్ర గారు మా పెళ్ళికి ఒప్పుకున్నారా, పెళ్ళి చేస్తున్నారా అనేసి అన్నాడనమాట. అప్పుడు చెప్పండి గగన్ గారు, శరత్ చంద్ర చెప్పండి గగన్ గారు ఒప్పుకున్నాను పెళ్ళికి అనేసి అన్నాడనమాట. మీరు ఒప్పుకున్నారా అంటే, ఒప్పుకున్నాను కాబట్టే నిన్ను రే ఒరే గరే అనకుండా నేను గగన్ గారు అని పిలుస్తున్నాను అనేసి అన్నాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశం విషయాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. Thank you for watching.